హరి ఓం. పైసల మోసాల్లో మరో వీడియో ఇస్తున్నానండి. ఇది కూడా పాత టెక్స్ట్ మ్యాటర్కి వీడియో రూపమే. హెడ్డింగ్ ఇంతకు ముందు చెప్పాను, పుకార్లతో వ్యాపారం, చీరల వ్యాపారం, వీరప్పన్ వ్యవహారం, భారతీయత మీద ఆర్థిక రంగం ద్వారా కుట్ర. ఇది రెండో భాగాన్ని, ఎందుకంటే అది లాంగ్ టెక్స్ట్ పోస్ట్ కాబట్టి మూడు భాగాలుగా విభజించవలసి వచ్చింది. ఇక కొనసాగిస్తున్నాను. ఈ నేపథ్యంలో బెట్టింగ్ వ్యాపారం గురించి పరిశీలిద్దాం. క్రికెట్లో ఈ వ్యాపారం మరింత పరిమాణంలో నడుస్తుంది. ఇటీవల సునందా పుష్కర్, శశి థరూర్ వర్సెస్ లలిత్ మోడీ ఈ వివాదాలతో మరోసారి హోరెత్తిన క్రికెట్ బెట్టింగ్ వ్యాపారం. ఇది నేను రాసిన తర్వాత ఆ సునందా పుష్కర్, శశి థరూర్ మూడో పెళ్ళాం, ఆవిడకి ఇతడు కూడా మూడో మొగుడు అనుకుంటాడు. మొత్తానికి ఆవిడ హత్యకి గురైందండి. ఈ వీళ్ళ వ్యవహారంతో పాకిస్తాన్ ఐఎస్ఐలు నిలబెట్టిన బొమ్మ దావూద్ ఇబ్రహీం చేయి తిరిగిన వాడన్న దుర్గంధం వెల్లువెత్తింది. అసలు ఆ ఐఎస్ఐ పాకిస్తాన్లే నకిలీ కణిక అనువంశీయ గూఢచర్య వ్యవస్థ, అనగా నక్క గూఢచర్య వ్యవస్థ, దానికి హెడ్ ఇటీవల యముడి దగ్గరికి వెళ్ళిన డ్రామోజీది. అతడి తాత ముత్తాతలతో ప్రారంభమైంది. దాని వివరాలు నా కవులోనూ ఉన్నాయి, అమ్మఒడి బ్లాగ్లోనూ ఉన్నాయి, ఈ వీడియో ఛానల్లో కూడాను ప్లేలిస్ట్లో మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం అన్న ప్లేలిస్ట్లో ఉన్నాయి. కొంచెం పొడవు వీడియోలే, ఓపిక ఉంటే, జ్ఞానం పట్ల ఆసక్తి ఉంటే, అసలు ఈ షార్ట్లతో అనాగోనాగా ఉన్నది, దీని గురించి మరింత సమగ్రంగా తెలుసుకోవాలంటే ఆ వీడియోలు 133 వీడియోలు ఉన్నాయి. అసలు నా యూట్యూబ్ ఛానల్లో 1600 లాంగ్ వీడియోస్ ఈ యుద్ధం గురించి విస్తారంగా చెబుతాయి. అలాంటి ఆ నక్క వ్యవస్థ, నక్క స్పైయింగ్ సీన్ ఇవ్వగా నిలబడిన బొమ్మలు ఇప్పుడు ఈ దేశంలో సోనియాలు మైనోలు, మోడీలు నిలబెట్టబడ్డాయే. చంబాకి పెద్ద విజనరీ అని బిరుదిచ్చారే. విజనరీ ఏంటో ఇప్పుడు బొక్క బోర్లా పడి ఆ పళ్ళు బిగబట్టి నవ్వుతూ ఉంటే అర్థమవుతూ ఉంది కదా అతడి మనోవికారం, అతని ముఖ కవళికల్లో. అలాంటిదే వీళ్ళెవ్వరైనా కూడాను మీడియా నిలబెట్టిన కాగితం పూలు, ప్లాస్టిక్ బొమ్మలు. సరే, పాత పోస్ట్ కొనసాగిస్తున్నానండి. పోతే క్రికెట్ ఆటలో ఏ జట్టు గెలుస్తుందో ముందుగా ఊహించి పందాలు కట్టడమే బెట్టింగ్ వ్యాపారం. ఫలానా జట్టు గెలుపు లేదా ఓటమి అవకాశాలు ఇలా ఉన్నాయంటూ పుకార్లు, ప్రచారాలు, మీడియాలో సొల్లు విశ్లేషణలతో బ్రహ్మాండంగా జరిపించుకోగల వ్యాపార బెట్టింగ్. ఇక్కడ జోక్ చెప్పాలి మీకు. మహేష్ బాబు నటించిన ఇటీవలి కొత్త సినిమా ఆగడో ఏదో, ఇటీవలదో ఒక 5-6 ఏళ్ళు అయిందో నాకు తెలియదండి. దానిలో బెట్టింగ్ సంపంగి ఎవరో ఉంటారు, ఒక బాబు, గిరిబాబు కొడుకు రఘుబాబు నటించిన పాత్ర. దాంట్లో ఆ క్రికెట్ గురించి ఏంటి ఒక క్రికెట్ ఆట మీదే ఇన్ని బెట్టింగ్లా అంటే అక్కడతో ఎందుకు ఊరుకుంటాం, ప్రీతి జింతా పలానా వాడికి ముద్దు పెడుతుందా లేదా, పలానా వాడు పలానా ఇది చేస్తాడా లేదా, ఇట్లాంటివి కూడా బొచ్చడు బెట్టింగ్లు ఉంటాయని చెప్తాడు. అలాంటి బెట్టింగ్లు ఎందుకంటే ప్రజల్లో పందాలు కట్టే ఆసక్తిని, ఉత్కంఠని రేపే విధంగా మ్యాచ్ ఫిక్సింగ్లతో రసకందాయంగా క్రికెట్ నాటకాన్ని నడిపించవచ్చు. వ్యక్తిగత స్కోర్ల మీద సైతం ఇదే దర్శకత్వం మరింత వైవిధ్యభరితంగా సంఘటనలని జరిపించగలదు. ఈ మ్యాచ్లో లేదా సిరీస్లో ఫలానా ఆటగాడు ఫలానా రికార్డు చేరగలడా లేదా అన్న ఉత్కంఠ లేపితే చాలు, ఎంత వ్యాపారమో. ఇక చిట్ట చివర ఏ జట్టు గెలిస్తే అప్పటి వరకు కట్టబడిన పందాలలో తమకి లాభమో ఆ ప్రకారం గెలుపోటములు క్రీడా మైదానంలో గాక కంప్యూటర్ ముందు నిర్ణయించుకుంటారు. ఈ బెట్టింగ్ వ్యాపారం క్రికెట్ వంటి ఆటలతోనే కాకుండా సెలబ్రిటీల జీవిత సంఘటనల మీద కూడా నడుస్తోందంటే వ్యాపారంలోని అమానుషత్వం అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి సానియా మీర్జా వ్యవహారం జరుగుతుందా లేదా అలాంటివి. అప్పట్లో ఇది హాట్ టాపిక్ అండి. ఆ బెట్టింగ్ నిర్వాహకుల లాభ నష్టాలని బట్టి సదరు సెలబ్రిటీల జీవన పరిణామాలున్నా ఆశ్చర్యపోవలసిందేమీ లేదు. అదృష్టవశాత్తు అప్పటికే ఆ స్థితి వచ్చి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అన్నాను, కానీ వచ్చింది అన్నది తదుపరి కొద్ది నెలల్లోనే సానియా మీర్జా పెళ్ళి హఠాత్తుగా ఫలానా రోజు లెహంగా అంత ఖరీదు, డిసర్ట్లు ఇన్ని అన్నవి కాస్త హఠాత్తుగా అర్ధరాత్రో ఎప్పుడో గబాన్న పెళ్ళైపోవడంతోనే అర్థమైంది. ఇప్పుడు ఆవిడ విడాకులతో మరింతగా మీకు అర్థమవుతుంది. ఇక ఇలాంటి వ్యసనాలతో ఈ బెట్టింగ్ వ్యసనాలలో ఈ బెట్టింగ్ వ్యసనం లాంటివి మరికొన్ని ఉన్నాయి. పాన్ పరాగ్, సిగరెట్, శీతల పానీయాలు, మత్తు పానీయాలు, చివరికి సెల్ మోడల్స్ని మార్చడం కూడా, అశ్లీల చిత్రాల్ని చూడడం, మాదక ద్రవ్యాలు వాడడం మరింత తీవ్రమైనవి. మీడియా వాటికిచ్చే కవరేజ్ వాటిని మరింత పాపులర్ చేయడానికే తప్ప నిర్మూలించడానికి అన్నట్టు ఉండదు. పోలీసులు కూడా వాడకందారులని అంటే ఒక రకంగా బాధితుల్ని నేరస్తులు అంటారు, కానీ సప్లై చేసేవాడినో తయారు చేసేవాడినో నేరస్తులు అనరు, వాళ్ళని ట్రేస్ అవుట్ కూడా చేయరు. ఇక మీడియా పెట్టే శీర్షికలు మాత్రం సమాజంలో నెలకొన్న ఈ స్థితి పట్ల మీడియా విచారం వెలిబుచ్చుతున్నట్లే ఉంటుంది. 1992కు ముందరైతే చాలా సినిమాలలో, స్కూళ్లలో, కాలేజీలలో విద్యార్థులంతా బ్రౌన్ షుగర్ వంటి మాదక ద్రవ్యాలు వాడుతున్నారన్నట్లే చూపబడేవి. ఇప్పుడు స్థితి మళ్ళీ అక్కడికే వచ్చింది. అవి ఎలా దొరుకుతాయో, ఎలాంటి నెట్వర్క్ వాటి అమ్మకాల వెనకాల ఉంటుందో, అందులో లాభాలు ఎలా ఉంటాయో, ఆ వ్యాపారంలోకి ఎలా ప్రవేశించవచ్చో, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు, వివాదాలు సదరు సినిమాలలో, మీడియా ప్రచారంలో ఉండేవి ఉన్నాయి. సినిమా అంతా హింసా శృంగారాలు చూపించి చివరిలో ముక్తసరిగా మొక్కుబడిగా ఇదంతా తప్పు అంటూ ఓ నీతి వాక్యం జోడించినట్లుగా ఇదంతా ఉండేది. ఆయా మాదక ద్రవ్యాలు వాడితే ఎంత గమ్మత్తుగా ఉంటుందో ఓసారి ప్రయత్నం చేద్దామా అని కుతూహలం రేపేటట్లుగానే ఉండేది చిత్రీకరణ. మరో భాగం తరువాత వీడియోలో ఇస్తానండి. ఒక్క టెక్స్ట్ పోస్ట్ని 3 వీడియోలుగా ఇవ్వవలసి వచ్చింది. అప్పట్లో అయితే పాపం చదువర్లు చదివి కామెంట్లు కూడా పెట్టారు. ఇప్పుడైతే ఈ 14 ఏళ్లలో లేదా 16 ఏళ్లలో జీవన వేగం మరింత ఎక్కువైపోయింది కదా. వందే భారత్ రైళ్లలాగానో, లేకపోతే ఇప్పుడు వచ్చిన మెట్రో రైళ్లలాగానో అవి ఎలా ప్రవేశించాయో, అవి ప్రవేశించాయంటేనే మన జీవితం మరింత వేగవంతమైందని. సంపాదించిన పాలు కూడా తాగలేం, ఆయాసమే మిగులుతుంది. గమనించి చూడండి, చెక్ your self. Hari ఓం. నచ్చితే ప్రచారించండి, నచ్చకపోతే ఒక్క క్లిక్తో తీసి పడేయండి. బూతులు మాత్రం తిట్టకండి అయ్యా బాబులు, అసహ్యంగా అనిపిస్తుంది. భవిష్యత్తు తరానికి ఆ అసభ్యతని మనం వారసత్వంగా అందించొద్దండి. ఇప్పటికన్నా దాన్ని మానేద్దాం. ఎందుకంటే మనుషులం మనం, చక్కని భాష ఉంది మనకి, మన భాష మనకి గౌరవాన్ని ఇస్తుంది. అలాంటప్పుడు బూతులు మాట్లాడితే ఏ గౌరవం లభిస్తుందో, అలా బూతులు మాట్లాడేవాళ్ళు చెక్ చేసుకుందరుగాక. హరి ఓం.